ఎలాంటి ఇబ్బంది లేదు సార్.
అడగద్దు, అడగాలి కదా.
మంచి సార్ వాళ్ళు అడగడిది హెల్త్ బాగాలేకుంటే హాస్పిటల్కి తోలుకపోతాము, ట్రీట్మెంట్ చేస్తాము అంటుంటారు.
ఆ,
అందు గురించి నాకు ఏమైందని ట్రీట్మెంట్ చేయనీకి
ఆ, అది.
ఓకేనా?
నాకు ఒక పరమాత్ముడు కాళికాదేవి మొత్తం అందిస్తుంది.
ఆ,
ఎన్ని రోజులన్నా ఇట్లే అందిస్తుంది. అది తపస్సు అందరికి దొరకలే, ఒక అమ్మకు దొరికింది, నాకు దొరికింది. మీకు ఉన్న వాస్తవం చెప్తా, తిండి ఆహారం నాకు దొరకాలంటే
ఓకే. రైట్.
ఓకేనా?
ఎందుకే నేను
రైట్.
ఓకే.
చాకలి హనుమంతు 55 ఇయర్స్ ఉంటాయి. అతను తను ఉంటున్న బ్రహ్మంగారి మఠంలో సజీవ సమాధి అయినడని చెప్పేసి అని ఒక సమాచారం వచ్చింది. సజీవ సమాధి అంటే దాంట్లో ఉన్నాడని చెప్పేసి అని అట్టి సమాచారం మీద మేము ఇమీడియట్లీ మా సిబ్బంది, మా ఎస్ఐస్, మా ఇక్కడికి వచ్చినాము.
ఫోన్ బంద్ చేయి, ఫోన్ బంద్ చేయి. ఆ,
ఇమీడియట్లీ వచ్చేసి ఇక్కడ పరిశీలించిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే అతను సమాధి పర్పస్లో కాదు, అతను వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక కొడుకు ఉన్నాడు, ఆయనకు ఇద్దరు కూతురు ఉన్నారు.
ఆ.
ఆ కొడుకు బలవంతున్నాడు. అతనితో పాటుగా అతని సాయంతో వాళ్ళకు కన్విన్స్ చేసి అనవసరంగా ఇది ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మొద్దు అని చెప్పేసి అని కన్విన్స్ చేసి అతను మూసివేసిన అవన్నీ కూడా ఇటుక పిల్లలు అలాంటివి కూడా తీయించడం జరిగింది. దాని తర్వాత అతను మళ్ళీ బయట తీసుకురావడం జరిగింది. అతను ప్రాణంతో ఉన్నాడు, ఆరోగ్యంగానే ఉన్నాడు. వచ్చిన తర్వాత అతనితో మాట్లాడి హనుమంతోటి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇక్కడ ఆయన ఒక 10 సంవత్సరాల క్రితం ఇక్కడ బ్రహ్మంగారి అది గుడి కట్టాడు. ఆ గుడిలోనే ఆయన కొద్దిగా దైవ చింతన దీంతో అది ఉన్నారనమాట. ఇప్పుడు కూడా పోయిన ఉద్దేశం ఏంటంటే మన శుక్రవారం నాడు ఆయన ఈ యోగా ధ్యానంలో భాగంగా ఒక 5 డేస్ పాటు ఎలాంటి శ్వాసతోటి ఉండి నీరు అవి ముట్టుకోకుండా చేయగలను అని చెప్పి సాధన చేద్దామని చెప్పేసి అని పోయినట్లుగా చెప్పాడు. ఆయన చనిపోవడానికి లేకపోతే జీవ సమాధి కావడానికి కాదని చెప్పి చెప్పారు. అతనితో కూడా మేము మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఒక మొన్న శుక్రవారం నాడు మధ్యాహ్నము ఆయన కుటుంబ సభ్యులే అతన్ని కింద ఒకటి పైన ఎట్లయితే ఉందో కింద ఫ్లోర్ గది ఉంటుంది. ఆ గదిలో పోయిన తర్వాత నాకు ఆ శక్తి మేరకు నాకు ఉండాలని చెప్పేసి దాంట్లో భాగంగా పోయినని చెప్పారు. నేను ఎలాంటి చేసుకోవడానికి కాదు అని చెప్పారు. తర్వాత నేను మళ్ళీ మంగళవారం నాడు వచ్చి భక్తులకు దర్శనం చేస్తానని చెప్పారనమాట. ఇది చెప్పారు. అంత వెరిఫై చేస్తున్నాం మేము. మా సీనియర్ ఆఫీసర్లకు కూడా అందరికీ సమాచారం ఇచ్చినాం. వాళ్ళు కూడా కుటుంబ సభ్యులు మేము చెప్పిన తర్వాత కన్విన్స్ అయ్యారు.
కన్విన్స్ అయిన తర్వాత వెంటనే వాళ్ళు కూడా కోఆపరేట్ చేసి అది తీయడం జరిగింది. ఫర్దర్ దీనికి సంబంధించి తన ఆరోగ్యం కూడా బాగానే ఉంది. అయినప్పటికీ కూడా మేము మెడికల్ టెస్ట్ అవి చేసి ఫర్దర్ మళ్ళీ ఆయన చెప్తున్నారు, ఆయన భక్తులు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఇంకా కూడా రేపు వేరే కర్ణాటక, మహారాష్ట్ర భక్తులు వచ్చేది అంటున్నారు. దానికి సంబంధించి ఇక్కడ మేము పోలీస్ పికెట్ కూడా ఏర్పాటు చేస్తాము.